శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఎవ్వనియందుడిందు పరమేశ్వరుండెవ్వడు, మూల కారణంబెవ్వడు, అనాది మధ్య లయుండెవ్వడు, సర్వము తానైన వాని ఆత్మభవు ఈశ్వరునే శరణంబు వేడెదన్. భగవద్గీత రెండవ అధ్యాయం నుండి శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునికి జ్ఞానబోధ చేయుచున్నాడు. భగవద్గీత ఈ భగవద్గీతలో మానవుడు ఎలా ప్రవర్తించాలి, అతని జీవన విధానం ఎలా ఉండాలి అనేటటువంటి విషయం గురించి శ్రీకృష్ణ పరమాత్మ రెండవ చాప్టర్ నుంచి చక్కగా అర్జున్తో వివరిస్తూ ఉన్నారు. రెండవ అధ్యాయము సాంఖ్య యోగం. మొదటి శ్లోకం. తం తథా కృపయా విష్టం అశ్రు పూర్ణాకులేక్షణం విషీదంతమిదం వాక్యం ఉవాచ మధుసూదనః. తం అర్జునునితో, తథా ఆ విధంగా, కృపయా అవిష్టం, కృపయా కరుణ, కరుణ అవిష్టం పూరితుడై, కరుణాపూరితుడై, అశ్రుపూర్ణాకులేక్షణం అశ్రువులు నిండినటువంటి నయనాలతో, విషీదంతం శోకిస్తున్నటువంటి, ఇదం ఈ వాక్యం, ఈ వాక్యాల్ని ఉవాచ చెప్పుచున్నాడు మధుసూదన మధుసూదనుడు శ్రీకృష్ణ పరమాత్మ. అంటే దీని అర్థం, ఆ విధంగా కరుణాపూరితుడై అశ్రువులు నిండినటువంటి నయనాలతో శోకిస్తున్నటువంటి అర్జునుతో మధుసూదనుడు ఈ వాక్యాన్ని చెప్ చెప్తూ ఉన్నాడు. ఇక్కడ అర్జునుడు బాధతో ఉన్నాడు, కన్నీళ్లు నిండినటువంటి కన్నీళ్లతో ఉన్నాడు, బాధలో ఉన్నాడు ఇక్కడ. ఎందుకు? నా వారందరినీ నేనెలా చంపుతాను, నా బంధువుల్ని నేనెలా చంపుతాను, చంపి అలాంటి రక్తపు కూడు నేను నాకు అవసరం లేదు అని బాధపడుతూ ఉన్నాడు. దీనిలో మనకి అతని బాధ, అతని శోకము అనేది మనకి తెలుస్తుంది. అర్జునుని యొక్క శోకము. ఎవరికైనా శోకము అనేది ఎప్పుడు కలుగుతుంది? అజ్ఞానం వల్ల శోకం జనిస్తుంది. జ్ఞానం లేకపోవడం వల్ల శోకం అనేది మనిషికి వస్తుంది. దానికి భగవంతుడు ఈ విధంగా సెకండ్ చాప్టర్ సెకండ్ శ్లోకం నుంచి తను ఆ భగవానుడు చెప్ శ్రీకృష్ణ పరమాత్మ చెప్తున్నారు.
రెండవ శ్లోకం. కుతస్త్వా కష్మలమిదం విషమే సముపస్థితం అనార్యజిష్టమస్వర్గం అకీర్తికరమర్జున. కుతః ఎట్లా, త్వా నీకు, కష్మలం మోహం, ఇదం విషమే సముపస్థితం, ఇదం ఈ విషమే సముపస్థితం, ఈ విషమ సముపస్థితం విషమ పరిస్థితిలో నీకు దాపురించింది. అనార్య ఇది ఆర్యుల చేత ఆచరించదగనది, అనార్యజిష్టం ఆర్యుల చేత ఆచరించదగనది, అస్వర్గం స్వర్గప్రాప్తిని కలిగించలేనిది, అకీర్తికరం కీర్తిని కూడా కలిగించలేనిది. అర్జున, ఓ అర్జున. సో దీని అర్థం, ఓ అర్జున, ఈ విషమ సమయంలో ఇలాంటి మోహం నీకు ఎట్లా దాపురించింది? ఇది ఆర్యుల చేత ఆచరించదగినది కాదు, స్వర్గప్రాప్తిని కూడా కలిగించలేదు, కీర్తిని కూడా ఇవ్వలేదు. ఇలాంటి మోహం ఈ సమయంలో నీకెలా దాపురించింది ఓ అర్జున అని భగవానుడు ప్రశ్నిస్తున్నారు. సో ఇక్కడ మనకి ఇంపార్టెంట్ పాయింట్ మోహం. ఇక్కడ అర్జునుడు పూర్తిగా మోహంలో కూరుకు కూరుకుపోయినాడు. నా బంధువులు నా అనేటటువంటి మోహంలో కూరుకుపోయాడు. అసలు ఈ మోహము అనేది అనేది అరిషడ్ వర్గాల్లో ఒకటి. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలలో ఇది ఒకటి. ఈ మోహము, అసలు ఈ మోహము అంటే ఏంటి అంటే సత్యాసత్య వివేకం లేకపోవడమే మోహము అని శాస్త్రాల్లో చెప్పబడింది. ధర్మ విమూఢత్వమే మోహము అని శాస్త్రాల్లో చెప్పబడింది. సత్యాసత్య, ఏది నిత్యము ఏది అనిత్యము, ఏది శాశ్వతము ఏది అశాశ్వతము అనేటటువంటి జ్ఞానం మనకి లేకపోవడమే, లేకపోయినప్పుడే ఈ మోహం మనల్ని దా మనకి వస్తుంది. అయితే వీటన్నిటికీ మెయిన్ ఫస్ట్గా ఉండేది కామము. ఒక కోరిక వస్తుంది, ఆ కోరికతో కోరికతో పాటే వీటికి ఈ ఇవి మొత్తం బయలుదేరతాయి. క్రోధము, లోభము, మోహం, మదం, మాత్సర్యం అన్నీ కూడా కామము వెంటే ఉంటాయి. కామం ఎక్కడుంటే దాని వెంటే ఉంటాయి ఇవి మొత్తం కూడా, అన్నీ వచ్చేస్తాయి కామం ఉంటే చాలు. కామము అంటే కోరిక. ఫర్ ఎగ్జాంపుల్, ఒక తల్లి ఉంది, తన కొడుకుని గురించి ఆలోచిస్తుంది. ఆలోచిస్తూ తన కొడుకు మంచి క్రికెటర్ కావాలి అని అనుకుంది అనుకోండి. అంటే ఏంటి, ఆమెకు ఒక ఒక కోరిక జనించింది, క్రికెటర్ కావాలి తన కొడుకు అనే కోరిక జనించింది. ఓకే, నెక్స్ట్ అతను ఆ బిడ్డ తన ఎక్స్పెక్టేషన్స్కి తగినట్టుగా ఆడలేదనుకోండి, ఈమె కోపం వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. సో క్రోధం వచ్చేస్తుంది వెంటనే, దాని వెంటనే. ఇంకా ఒకవేళ ఎక్స్పెక్టేషన్స్కి తగినట్టుగా ఆడాడే అనుకోండి, తన కొడుకే బాగా ఆడాలి, ఇంకెవరూ ఆడకూడదు అనేటటువంటి లోభబుద్ధి వచ్చేస్తుంది. తర్వాత ఈ ఇతను తెచ్చుకున్నటువంటి ఈ కీర్తి, ఈ క్రికెటర్గా మంచి పొజిషన్ కంటిన్యూ అవ్వాలి అనేటటువంటి అటాచ్మెంట్ వచ్చేస్తుంది. కంటిన్యూషన్ ఉండాలి అనేటటువంటి అటాచ్మెంట్ వచ్చేస్తుంది ఆమెకు కొడుకుతో. నెక్స్ట్ నా కొడుకే బాగా ఆడతాడు, ఇంకెవ్వరూ బాగా ఆడలేడు ఆడలేరు అనేటటువంటి మంచి క్రికెటర్ అనేటటువంటి మదం నెక్స్ట్ దాని వెంటే వచ్చేస్తుంది. ఇంతకన్నా బాగా ఇంకెవరైనా ఆడితే అతన్ని చూసి అసూయ వచ్చేస్తుంది, జలస్ వచ్చేస్తుంది. ఇలా ఒకదాని వెంట ఒకటి కామముతోటే ఒకదాని వెంట ఒకటే వస్తుంది. అందుకే బుద్ధ భగవానులు మనకి చెప్పున్నారు, desire is the root cause of all miseries అని. ఇక్కడ ఆ అజ్ఞానంలో కూరుకుపోయినటువంటి అర్జునునితో ఆయనకు జ్ఞానబోధ చేస్తూ శ్రీకృష్ణ పరమాత్మ నోటి నుండి వెలువడినటువంటి ఈ శ్లోకం మనం ఆచరించదగినది.